Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము two thousand twenty three to twenty ఫోర్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే చూసుకుందాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఇవి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎవరైతే గ్రూప్ టూ ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి అయితే మాత్రం ట్రిక్స్ వీడియో ఆల్రెడీ చేశాను. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేస్తే మీకు మంచి స్కోర్ అనేది వస్తుంది అనే విధంగా అయితే ట్రిక్స్ వీడియో చేశాను. ఆ వీడియో మస్ట్ అండ్ షుడ్గా మీకు యూస్ఫుల్ అవుతుంది. అండ్ నేను మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి classes, previous and practice bits videos, model papers and అలాగే quick revision videos, tricks videos, ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా చూడండి, మీకు మంచిగా యూస్ఫుల్ అయితే అవుతాయి. అండ్ మీకు ఇంకా ఏ సబ్జెక్ట్ నుండి వీడియోస్ కావాలన్నా, ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. మన ఛానల్లోని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి, వీడియోస్ని లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్లోని ప్రతి వీడియో ఫాలో అవడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సంబల్పూర్ అనే కొత్త జిల్లాను ఏర్పాటు చేస్తున్న భారతదేశంలోని ఏ రాష్ట్రం ప్రకటించింది? A Odisha, B Paschim Bengal, C Karnataka, D Maharashtra. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీరు ఆన్సర్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి అమ్మా, ఎందుకంటే మీకు ఆన్సర్ సరైందైనా తప్పైందైనా నేను చెప్పేటప్పుడు మీకు గుర్తుంటుంది. ఏ రైట్ ఆన్సర్ అమ్మా, first one is the right answer. మనకి ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒడిశా రాష్ట్రం ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సంబల్పూర్ అనే కొత్త జిల్లా ఏర్పాటును ప్రకటించింది. ఈ సంబల్పూర్ అనే కొత్త జిల్లా ఏర్పాటును ఏ రాష్ట్రం ప్రకటించింది అంటే ఒరిస్సా. ఎప్పుడు అంటే ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. Next question, second question, April twenty two two thousand twenty త్రీన ప్రపంచ ధరిత్రి దినోత్సవం యొక్క థీమ్ ఏంటి? ఏ వాతావరణ చర్య, బి మన భూమిని పునరుద్ధరించండి, సి మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి, డి మన జాతులను రక్షించండి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ నాకు గొంతు సరిగా లేదు అండ్ హెడ్ఏక్ ఉంది, సో వాయిస్ కొంచెం లోగా వస్తుంది. So C C is the right answer. మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి. April two thousand twenty two April twenty టూన ప్రపంచ ధరిత్రి దినోత్సవం జరిగింది కదా. అయితే ఈ ధరిత్రి దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అంటే మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి, మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి. దీన్నే అవర్ ప్లానెట్లో పెట్టుబడి పెట్టండి అని కూడా అంటారు. మన గ్రహం అంటే అవర్ ప్లానెట్ కదా, సో మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి లేదా అవర్ ప్లానెట్లో పెట్టుబడి పెట్టండి. Next question, April two thousand twenty త్రీలో National Bank for Agriculture and Rural Development నాబార్డ్కి కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? First one Sushil Chandra, B Rajnish Kumar, third one Shaktikanta Das, D Hard Kumar Bhanwala. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So B is the right answer, Rajneesh Kumar అండి. B is the correct answer. April two thousand twenty త్రీలో National Bank for Agriculture and Rural Development NABARD, National for Agriculture and Rural Development Agriculture and Rural Rural డెవలప్మెంట్ని నాబార్డ్ అని అంటారు. సో దీన్ని కొత్త చైర్మన్గా రజనీష్ కుమార్ని నియమితులుగా చేయడం అయితే జరిగింది. Next question, April two thousand twenty త్రీలో ప్రపంచంలో మొట్టమొదటి చెక్క ఉపగ్రహాన్ని ప్రయోగించిన దేశం ఏది? A Japan, B Finland, C China, D United States. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. B is the right answer. ఫిన్లాండ్లో Finland అనేది ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రపంచంలోనే మొట్టమొదటి చెక్క ఉపగ్రహాన్ని ప్రయోగించింది. ఫిన్లాండ్ దేశము ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రపంచంలోనే మొట్టమొదటి చెక్క ఉపగ్రహాన్ని ప్రయోగించింది. నెక్స్ట్ క్వశ్చన్, సాహిత్యానికి చేసిన కృషికి గాను Saraswati Samman two thousand twenty three ఎవరికి లభించింది? A Chitra Mudgal, B Ramadaras Mishra, C Vasudev Mohi, D Neelam Saxena Chandra. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So B is the right answer, Ramadaras Mishra. సాహిత్యానికి చేసిన కృషికి గాను Saraswati Samman two thousand twenty three అనేది రామదారస్ మిశ్రాకు రావడం అయితే జరిగింది. రామదారస్ మిశ్రా సాహిత్య రంగానికి చేసిన విశేష కృషికి గాను Saraswati Samman two thousand twenty three అవార్డును పొందారు. Next question, two thousand twenty three అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసి సెషన్ను ఏ నగరం నిర్వహించింది? A Beijing, B Tokyo, C Mumbai, D Paris. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. D is the right answer అమ్మా. టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసి సెషన్ను పారిస్ నగరం అయితే నిర్వహించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసి సెషన్ పారిస్లో నిర్వహించబడింది. ఇది ప్రపంచ క్రీడా సంఘంలో నగరం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తుంది. ఇది ఏం చేస్తుంది? ఈ యొక్క ఇది ప్రపంచ క్రీడా సంఘంలో నగరం యొక్క ప్రాముఖ్యతను నొప్పి నొక్కి చెప్పడం కోసం అయితే ఈ నగరం ఈ యొక్క అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ సెషన్ను నిర్వహించింది. Next question, April two thousand twenty త్రీలో ఏ భారతీయ రాష్ట్రం తన మొదటి నైటింగేల్ పార్క్ని ప్రారంభించింది? A Himachal Pradesh, B Sikkim, C Kerala, D Uttarakhand. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
C is the right answer అండి, కేరళ. ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కేరళ రాష్ట్రం తన మొదటి నైటింగేల్ పార్క్ని ప్రారంభించడం అయితే జరిగింది. పర్యావరణ పరిరక్షణ మరియు బహిరంగ వినోద ప్రదేశాల పట్ల రాష్ట్ర నిబద్ధతను పెంచుతూ కేరళ రాష్ట్రం తన మొదటి నైటింగేల్ పార్క్ను ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రారంభించింది. ఎందుకోసమండి? పర్యావరణ పరిరక్షణ మరియు బహిరంగ వినోద ప్రదేశాల పట్ల రాష్ట్ర నిబద్ధతను పెంచడం కోసం ఈ యొక్క నైటింగేల్ పార్క్ని కేరళ రాష్ట్రం ప్రకటించడం ప్రారంభించడం అయితే జరిగింది. Next question, World Happiness Report two thousand twenty త్రీలో భారతదేశం ర్యాంక్ ఎంత? So first one one thirty six, second one one two one five, third one nine forty five, fourth one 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 five. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So A is the right answer అమ్మా, one thirty six. World Happiness Report two thousand twenty త్రీలో భారతదేశం ర్యాంకు నూట ముప్పై ఆరవ ర్యాంక్ అండి. అయితే ప్రపంచ సంతోష నివేదికలో రెండు వేల ఇరవై మూడులో భారతదేశం నూట ముప్పై ఆరవ స్థానంలో ఉంది. ఇది దేశం యొక్క సంతోష సూచికను ప్రభావితం చేసే వివిధ సామాజిక, ఆర్థిక మరియు పర్యావరణ కారకాలను ప్రతిబింబిస్తుంది. ఏం చేస్తుందమ్మా? ఇది దేశం యొక్క సంతోష సూచికను ప్రభావితం చేసే వివిధ సామాజిక, ఆర్థిక మరియు పర్యావరణ కారకాలను ప్రతిబింబిస్తుంది. Next question, B W F All England Open two thousand twenty త్రీలో మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? A P V Sindhu, B Carolina Marin, C Tai Tzu Ying, D Chen Yufei. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ చాలామంది PDFs ప్రొవైడ్ చేయమని అంటున్నారు. సో PDFs అన్నీ కూడా నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో రెండు వందలకు పైగా గ్రూప్స్కి సంబంధించి నేను PDFs మొన్ననే అప్లోడ్ చేశాను. సో మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, రెండు ఉన్నాయమ్మా. ఈ రెండింటి లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఆ లింక్స్ ఓపెన్ కాకపోతే మీరు డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మీకు మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ కనిపిస్తాయి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్ అనేది మీకు క్విజెస్ రాయడానికి, మిగతా సార్స్ ఎవరైనా సరే బయట వేరే సార్స్ వాళ్ళ వీడియోస్ని కానీ వాళ్ళకి అవసరమైనవి కానీ షేర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? సి అండి, Tai Tzu Ying. B W F All England Open two thousand twenty త్రీలో మహిళల సింగిల్స్ టైటిల్ను తాయి టుయింగ్ అయితే గెలుచుకోవడం జరిగిందమ్మా. So Tai Tzu Ying B W F All England Open two thousand twenty త్రీలో మహిళల సింగిల్స్ టైటిల్ని గెలుచుకుంది. బ్యాడ్మింటన్ క్రీడలో తన ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. బ్యాడ్మింటన్ క్రీడలో తన ఆధిపత్యాన్ని అయితే ప్రదర్శించడం జరిగింది. Next question, April two thousand twenty త్రీలో లింగ సమతుల్య ప్రాతినిధ్యాన్ని సాధించిన ప్రపంచంలోనే మొట్టమొదటిగా ఏ దేశ పార్లమెంట్ నిలిచింది? A Canada, B New Zealand, C Iceland, D Finland. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
C is the right answer, Iceland అండి. ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లింగ సమతుల్య ప్రాతినిధ్యాన్ని సాధించిన ప్రపంచంలో మొట్టమొదటిగా ఐస్లాండ్ పార్లమెంట్ అయితే నిలవడం జరిగింది. ఏ పార్లమెంట్? ఐస్లాండ్ పార్లమెంట్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మరి కొంచెం వివరణ మనం చూసుకుంటే రాజకీయ లింగ సమానత్వంలో ఒక ముఖ్యమైన మైలురాయిని కూడా నెలకొల్పింది. ఇక్కడ Iceland parliament April two thousand twenty త్రీలో లింగ సమతుల్య ప్రాతినిధ్యాన్ని సాధించిన ప్రపంచంలోనే మొదటిది. అయితే ఇది రాజకీయ లింగ సమానత్వంలో ఒక ముఖ్యమైన మైలురాయిని కూడా నెలపి నెలకొల్పింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, లాజిస్టిక్స్ను పెంచేందుకు నమ్మక నమ్మకారో సేవను ప్రారంభించిన రాష్ట్రం ఏది? A Karnataka, B Tamil Nadu, C Gujarat, D Andhra Pradesh. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. A is the right answer అమ్మా, కర్ణాటక. లాజిస్టిక్స్ను పెంచేందుకు నమ్మకారో సేవను ప్రారంభించిన రాష్ట్రం కర్ణాటక అండి. అయితే ఇక్కడ రాష్ట్రంలో లాజిస్టిక్స్ను పెంచేందుకు కర్ణాటక నమ్మ కార్గో సర్వీస్ని ప్రారంభించింది. కార్గో ఇక్కడ గా వస్తుంది, నమ్మ కార్గో సేవను ప్రారంభించింది. ఏ రాష్ట్రం? కర్ణాటక రాష్ట్రం. Next question, April two thousand twenty త్రీలో భారత కొత్త ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు ఎవరు నియమితులయ్యారు? A justice N V Ramana, B justice U U Lalit, C justice D Y Chandrachud, D justice S A Bobde. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. C is the right answer అమ్మా. Just justice D Y Chandrachud. April two thousand twenty త్రీలో భారత కొత్త ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ డివై చంద్రచూడ్ అయితే నియమితులవ్వడం జరిగింది. ఓకేనా? భారత ప్రధాన న్యాయమూర్తిగా. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశం ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏఎస్ఈఏఎన్ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించింది? A Indonesia, second B Singapore, C Thailand, D Malaysia. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. B is the right answer అండి, సింగపూర్. సింగపూర్ దేశం అనేది ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆసియన్ ఏఎస్ఈఏఎన్ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించింది. ఇక్కడ ప్రాంతీయ దౌత్యంలో తన పాత్రను నొక్కి చెప్పింది. ఎవరు? ఈ యొక్క సింగపూర్ దేశం ప్రాంతీయ దౌత్యంలో తన పాత్రను కూడా నొక్కి చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ కార్మిక దినోత్సవం టూ థౌజండ్ ట్వంటీ త్రీ యొక్క థీమ్ ఏంటి? ఏ సామాజిక మరియు ఆర్థిక పురోగతి కోసం కార్మికులను ఏకం చేయడం, బి కోవిడ్ అనంతర ప్రపంచంలో స్థిరమైన రికవరీ, సి అందరికీ సరసమైన వేతనం మరియు సురక్షితమైన కార్యాలయాలు, డి పని యొక్క మెరుగైన భవిష్యత్తును నిర్మించడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
C is the right answer అండి. అందరికీ సరసమైన వేతనము మరియు సురక్షితమైన కార్యాలయాలు. అందరికీ సరసమైన వేతనము మరియు సురక్షితమైన కార్యాలయాలు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం టూ థౌజండ్ ట్వంటీ త్రీ యొక్క థీమ్ ఏంటి అంటే మనకి ఇక్కడ అందరికీ సరసమైన వేతనం మరియు సురక్షితమైన కార్యాలయాలు. ఇది ఎందుకు అంటే కార్మికుల హక్కులపై దృష్టి సారిస్తుంది. ఇది దేనికి సంబంధించిందండి? కార్మికుల హక్ కార్మికుల యొక్క హక్కులపై దృష్టి సారించింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడులో ప్రతిష్టాత్మక కింగ్ బౌడైన్ ఆఫ్రికన్ డెవలప్మెంట్ ప్ర ప్రజ్ఞ ఏ భారతీయ సంస్థ అందుకుంది? A Sulabh International, B Bharatiya Vidya Bhavan, C Akshaya Patra Foundation, D Amul. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్లోని వీడియోస్ని వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, చూసుకోండి. And tricks video must and షుడ్గా చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి మనకి సి అక్షయ పాత్ర ఫౌండేషన్ అండి. రెండు వేల ఇరవై మూడులో ప్రతిష్టాత్మక కింగ్ బౌడైన్ ఆఫ్రికన్ డెవలప్మెంట్ ప్ర ప్రజ్ఞ ఏ భారతీయ సంస్థ అందుకుంది అంటే అక్షయ పాత్ర ఫౌండేషన్ అయితే అందుకోవడం జరిగింది. ఈ యొక్క కింగ్ బౌడైన్ ఆఫ్రికన్ డెవలప్మెంట్ ప్రైజ్ని రెండు వేల ఇరవై మూడుకి గాను ఈ యొక్క అక్షయ పాత్ర ఫౌండేషన్ అందుకుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియోను ఒక చిన్న లైక్ చేసేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.